Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ చింతాకు పొడి నెత్తాళ్ళు కూర అండి. చాలా బాగుంటుంది. తయారు చేసే విధానం చూపిస్తాను రండి.
ఈ కూర కోసం ముందుగా మెత్తాళ్ళు తీసుకున్నామండి. ఈ మెత్తాళ్ళు తీసుకొని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలా. తర్వాత ఒక 4-5 సార్లు శుభ్రంగా నీళ్లతో రుద్ది కడుక్కోవాలండి. ఇలా కడుక్కుంటే దీంతో నీచు వాసన తగ్గి కొంచెం ఆ పొరుసు గిరుసు అంతా పోద్దండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మెత్తాళ్ళల్లో కొంచెం పసుపు, తగినంత కారం పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్ ఎంత అవసరమైతే అంత వేసుకోవాలి కూరకి. ఇప్పుడు ఇందులోనే చింతాకు పొడి. ఈ కూరకంతా చింతాకు పొడే హైలైట్ అండి, చాలా బాగుంటుంది ఈ కూర. చింతాకు పొడి వేసుకున్నాం కదా, ఒక స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలండి, ఇలా పొడవుగా కట్ చేసేసేసుకోవాలా. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాము. ఆ పులుసు కలిపి దీంతో పోసుకోవాలా. చింతాకు పొడి పులిపే, ఈ పులుసు కూడా కొంచెం పులుపుగా పోసుకోవాలి మనము. ఇలా తగినన్ని నీళ్లు, కూరకు సరిపడినన్ని నీళ్లు పోసేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి, గిన్నె అంటేనండి ఇది మేము మట్టి కుండ, దాన్ని మేము అట్టికి అంటామండి. అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మెంతులు, ఆవాలు, కొంచెం మెంతులు వాసన కోసం ఆవాలు, తర్వాత చిటప ఆవాలు అయిన తర్వాత అదిలో ఎర్రగడ్డలు, అదేనండి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నవిగా, తర్వాత కరివేపాకు, ఈ 4 వేసుకొని పోపును వేగనివ్వాల. పోపు చూడండి బాగా వేగింది. పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ మెత్తాళ్ళ ఈ కూరకు కావాల్సిన ప్రిపరేషన్ అంతాను, అదంతా ఎత్తి ఆ గిన్నెలో పోసేసుకోవాలండి. పోసేసుకొని తర్వాత దీన్ని మూత పెట్టి ఉడకబెట్టి పెట్టుకుంటాము. చూడండి ఎంతవరకు ఉడికిందో లేదో చూద్దాము. ఇప్పుడు చూడండి కొంచెం ఇంకా కొద్దిగా పలచగా ఉంది కదా, బాగా ఈ కూర ముద్దగా బాగా వచ్చేయాలండి గట్టిగా, అందుకని ఇంకాసేపు ఉంచుదాము. చూడండి చాలా దగ్గరగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఫస్ట్లో హైలో పెట్టుకుంటామండి, తర్వాత నుంచి సిమ్లోనే ఉడకబెట్టుకుంటాము. సిమ్లో పెట్టుకుంటే మనం వేసిన ఆయిల్ అలా పైకి తేలి చాలా బాగుంటుంది. చూడండి చాలా దగ్గరగా వచ్చేసింది. కొంచెం ఉప్పు చూద్దాము సరిపోయిందో లేదో.
ఉప్పు సరిపోయిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కూర చాలా బాగుంటుంది. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆపేసి కింద పక్కన పెట్టాం. అయినా కూడా చూడండి, ఇంకా ఈ కుండలో ఉడకబెట్టడం వల్ల ఆ హీట్కి ఇంకా ఉడికినట్టే కనపడుతుంది చూడండి. మనం స్టవ్ మీద నుంచి దించేసినా కూడా కూర ఇది చాలా బాగుంటుందండి. ఈ రకమైన నాన్ వెజ్ అంటే ఈ చేపలకు సంబంధించి ఏ కూరలు చేసుకున్నా మనం ఇలా అటికెల్లో, అదే మట్టి కుండల్లో వండుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, మూత పెట్టి పక్కన పెట్టుకుంటాం ఇంకనా.